హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హర్యానాలోని హిసార్ జిల్లా బిద్మిరా గ్రామంలో పెద్ద ఎత్తున మత మార్పిడలు జరిగాయి ఆ గ్రామంలోని నలభై కుటుంబాలకు చెందిన రెండు వందల యాభై మంది ముస్లింలు హిందూ మతంలోకి మారారు గ్రామంలోని అనేక మంది ప్రజలు హిందూ జీవన విధాన శైలిని అనుసరిస్తారని అయితే మరణించిన వారి చివరి కర్మల సమయంలో మాత్రం చనిపోయిన వారిని సమాధి చేసే ఇస్లామిక్ ఆచారాన్ని అనుసరిస్తారని తెలుస్తోంది ఈ కుటుంబాలు అన్నీ కూడా స్వాతంత్రానికి ముందు ధనుడ కళాన్ క్రమంలో నివసించేవారట ఇటీవల మరణించిన తన ఎనభై ఏళ్ల తల్లి దేవిని ఖననం చేసే క్రమంలో తాను హిందూ మతంలోకి మారడం సంతోషాన్ని కలిగించిందంటూ స్థానిక నివాసి సద్బీర్ తెలిపాడు అంతా కూడా ఔరంగజేబ్ కాలంలో బలవంతంగా మత మార్పిళ్లకు గురయ్యామని చెప్పుకొచ్చాడు గతంలో తామంతా హిందువుల మేరని ఈ విషయం తెలుసుకుని తమ ఇష్టపూర్వకంగానే ఇప్పుడు మతం మార్చుకున్నామని పేర్కొన్నాడు ఇదే విషయంపై మరో గ్రామస్తులు మాట్లాడుతూ మేము చనిపోయిన వారిని పాదు పెట్టినప్పుడు మిగతా వారందరూ కూడా మమ్మల్ని భిన్నంగా చూసేవారు అందుకే పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మతం మార్చుకోవాలని నిర్ణయించుకున్నాం విద్య కారణంగా ప్రజలు తమ గతం గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నారని అతను వివరించాడు కాగా గతేడాది నవంబర్లో ఒక హిందూ సాంస్కృతిక సంస్థ ఇరవై ఐదు వేల మంది ముస్లింలను క్రైస్తవులను తిరిగి హిందూ మతంలోకి మార్చగలిగిందని ఒక విశ్వ హిందూ పరిషత్ నాయకుడు తెలియజేశారు మరోవైపు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద మత మార్పిడి చోటు చేసుకుంది సుమారు నూట తొంభై మంది ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారు హిందువుల్ని వేరే మతానికి కన్వర్ట్ చేస్తున్నారన్న కాంట్రవర్సీ మధ్యలో తాజా ఘటన చోటు చేసుకోవడం ఆసక్తికరంగా మారింది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాస జిల్లాలో ముప్పై ఐదు కుటుంబాలకు చెందిన నూట తొంభై మంది హిందూ మతం స్వీకరించారు అందరూ ముందుగా గుండు చేయించుకుని నర్మదా స్నానం చేసి మతం మారారు తమ పూర్వీకులు హిందువులని వారు కూడా మతం మారని చెప్పారు అయినప్పటికీ ఈ కుటుంబాలన్నీ తమ కుటుంబ దేవతను పూజించేవారని ఈరోజు తమ కుటుంబాలతో సహా తిరిగి హిందూ మతంలోకి మారినట్లు వారు వెల్లడించారు హేమవారిలోని నర్మదా నది ఒడ్డున సాధువుల సన్నిధిలో ఈ మత మార్పిడి జరిగింది ముందుగా ముందన్ సంస్కారాన్ని నిర్వహించి నర్మదా నదిలో స్నానం చేసిన తర్వాత జానేయు సంస్కారం చేశారు అనంతరం హవనంలో యాగం చేసి నామకరణం చేశారు ఇక రామ్ సింగ్ జీగా మారిన గతంలో మహమ్మద్ షా తన అనుభవాలను పంచుకుంటూ మేము కొన్ని పరిస్థితుల కారణంగా ఇస్లాంను తీసుకున్నప్పటికీ నేటికీ మన పూర్వీకుల రక్తం మాలో ప్రవహిస్తోంది ఇది మన మూలాలతో మనల్ని అనుసంధానం చేసింది అందుకే అందరం తిరిగి వచ్చామని అన్నారు హిందూ మతంలోకి తిరిగి వచ్చిన వారిలో కొంతమంది పిల్లలతో పాటు యాభై ఐదు మంది యువకులు యాభై మంది మహిళలు ఉన్నారు ఈ సంచార జాతులందరూ సమాజంతో ముడిపడి ఉన్నారు వీరంతా ప్రాథమికంగా జిల్లాలోని అంబా నివాసితులు హిందూ మతంలోకి తిరిగి వచ్చిన ఈ కుటుంబం ఇన్నాళ్లు తమ దేవతను పూజించారట అంతేకాకుండా అక్కడ చాలా వరకు వివాహ ఆచారాలు హిందూ సంప్రదాయంలోనే జరిగేవట వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్ని